సో వైటమిన్ డి ఏ రకంగా వాడాలి? నమస్తే అండి, నేను మీ Doctor Shashank, Sri Lalitha Orthocare, Nellore. So vitamin D అనేది యూజువల్గా మీకు సిక్స్టీ థౌసండ్ ఇంటర్నేషనల్ యూనిట్ అనే డోస్లో దొరుకుతూ ఉంటాయండి. అదేంటి ట్యాబ్లెట్ కానీ పౌడర్ కానీ సిరప్ కానీ. నన్ను అడిగితే నేను నా నా పేషెంట్స్ ఎక్కువ నేను సిరప్సే పెడతా ఉంటాను. ఎందుకంటే వైటమిన్ డి ఒక ఫ్యాట్ సాల్యుబుల్ కాంపోనెంట్ అనమాట. అది ఆ మాలిక్యూల్ మనం ఎక్కువ మన ఫ్యాట్తో, మనం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఫ్యాట్ ఎక్కువ ఉంది అనుకోండి, అంటే వేరుశనగ పప్పు గింజలతో చేయించుకున్న చట్నీతో ఇలాంటివి మనం ఇడ్లీలు అవి తిన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో మనం టిఫిన్ తిన్న తర్వాత ఒక బాటిల్, అంటే అది మనకి ఒక ఫైవ్ ఎంఎల్ వస్తుంది, మనకి షుగర్ ఫ్రీ వస్తుంది యూజువల్గా. సో అదొక బాటిల్ వారానికి ఒకటి, అలా ఎనిమిది వారాలు అదొక కోర్స్ లాగా తీసుకొని తర్వాత నెలకు ఒకటి తాగుతా ఉంటే మీకు వైటమిన్ డి లెవెల్స్ పెరిగింది మళ్ళీ తగ్గకుండా ఉంటుంది అనమాట. సో ఇదే రకంగా ఎవ్రీ ఇయర్ స్టార్టింగ్లో ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలో మీరు వారానికి ఒకటి తాగేసి తర్వాత నెల నెలకు ఒకటి తాగుతూ ఉంటే పెరిగిన లెవెల్స్ మళ్ళీ తగ్గకుండా ఉంటుంది. So vitamin D levels maintain అవుతున్నప్పుడు మీకు ఏమవుతుంది, కాల్షియం అనేది మనం టాబ్లెట్ రూపంలో కానీ ఫుడ్ రూపంలో కానీ మనం తీసుకున్నప్పుడు కాల్షియం అబ్జార్ప్షన్ కూడా మనకి బెటర్గా ఉంటుంది అనమాట.